కూడి వచ్చిన మీ అందరికీ కూడా నా ప్రత్యేక వందనాలు. మరి ఈ కీర్తన రచించింది ఎవరు? దావీదు గారే. మరి చాలా వరకు కీర్తన రచించింది దావీదు గారు. మరి ఈ కీర్తన కూడా రచించింది దావీదు గారే. మరి ఇక్కడ ఈ కీర్తనలో ఆయన చెప్పాల్సింది ఏంటంటే, ఆయన చెప్పాలనుకున్నది ఏంటంటే, ఆయన భక్తిహీనులకి అలాగే దేవుని ఆశ్రయించే వారికి మధ్య వ్యత్యాసము ఆయన తెలియజేస్తున్నారు. ఏంటంటే భక్తిహీనుల మొర ఆయన ఆలకించడు, ఎందుకంటే వాళ్ళు దేవుని మాట వినరు కాబట్టి ఆయన కూడా వాళ్ళని లక్ష్య పెట్టడు. దేవుడు ఎవరి మాట వింటారు? ఆయన మాట వినిన వారి మాట దేవుడు ఆలకిస్తాడు, అలాగే వాళ్ళ పట్ల లక్ష్య పెడతాడు. కానీ మరి భక్తిహీనుల పట్ల ఆయన ఎలా ఉంటారండి? ఆయన ఉద్దేశంలో ఆయన ఆలోచనలు చాలా వేరుగా ఉంటాయి. అదే ఈ కీర్తనలో దావీదు గారు మనకి తెలియజేస్తున్నారు. యెహోవా, నేను నీకు మొరపెట్టుచున్నాను, నా ఆశ్రయ దుర్గమా, మౌనముగా ఉండక నా మనవి ఆలకింపుము. మరి ఇక్కడ దావీదు గారు ఏం చేస్తున్నారు? నేను నీకు మొరపెట్టుచున్నాను, నా ఆశ్రయ దుర్గమా, మౌనముగా ఉండక నా మనవి ఆలకింపుము. మరి దేవుణ్ణి ఆయన ఏమంటున్నారు? ఆశ్రయ దుర్గమా అంటే దేవుణ్ణి ఆయన ఆశ్రయంగా ఎంచుకున్నాడు. మరి మనమైతే లోకంలో ఉండి అనేకమైన వాటిని ఎంచుకుంటాము, అనేకమైన వారి దగ్గరికి పరుగులు పెడతా ఉంటాం అవసరం వచ్చినప్పుడు, అనేకమైన స్థితుల్లో. మరి అనేకమైన వారిని ఎవరైతే గొప్ప వాళ్ళు లేదంటే ఆ పనికి అర్హులో వాళ్ళ దగ్గరికి పరిగెడుతూ ఉంటాం. కానీ దావీదు గారు అన్ని వేళ ఎవరిని ఆశ్రయంగా ఎంచుకున్నారండి? దేవుణ్ణి ఆయన ఆశ్రయంగా ఎంచుకొని, నా ఆశ్రయ దుర్గమా, మౌనముగా ఉండక నా మనవి ఆలకించు. మరి మౌనంగా ఉండొద్దు, నాకు నీవే ఆశ్రయం కాబట్టి నా మొర ఆలకించు, నా మనవి ఆలకించని చెప్పి దావీదు గారు అంటున్నారు. ఒకవేళ దేవుడు మౌనంగా ఉంటే ఆయన పరిస్థితి ఎలా ఉంటుంది అంటున్నారు? నేను సమాధిలోనికి దిగువారి వలె ఆగుదును. ఒకవేళ నీవు మౌనంగా ఉన్నావా, నా మొర ఆలకించకుండా నాకు బదులు పలకకుండా ఉన్నావా, ఏమవుతాను నేను? సమాధిలోకి దిగిన వారి వలె ఉంటాను అని చెప్పి అక్కడ చెప్తున్నాడు. నేను నీకు మొరపెట్టినప్పుడు నీ పురుష నీ పరిశుద్ధాలయం వైపునకు నా చేతులు నెత్తినప్పుడు నా విజ్ఞాపన ధ్వని ఆలకింపుము. మరి నేను నిన్ను ఆశ్రయించి నా చేతులెత్తి నిన్ను మొరపెట్టినప్పుడు నా నా అర్థధ్వని నీవు ఆలకించు, నా విజ్ఞాపనని ఆలకించు. అంటే ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే దావీదు గారు దేవునితో ముఖాముఖిగా ఆయన ప్రార్థనలో మాట్లాడుతున్నారు. ఆయన దినముకి మూడు సార్లు ప్రార్థన చేసేవారు, ఏడు సార్లు స్తుతించేవారు. మరి ఆ స్తుతుల్లో ఆ ప్రార్థనలో ఆయన చేసేది ఏంటి? ఇదే ప్రార్థన, నా మొర ఆలకించు, నా విజ్ఞాపన ఆలకించు అని చెప్పి ఆయన చెప్తున్నారు. కింది వచనాల్లో చూస్తే, భక్తిహీనులను పాపము చేయవారిని నీవు లాగివేయనట్టు నన్ను లాగివేయకుము. మరి భక్తిహీనుల పట్ల ఆయన ఎలా ఉంటారు?
ఆయన లక్ష్య పెట్టరు. వారిని ఎలా చూస్తారు? వాళ్ళు ఎటువంటి ఆపదలో ఉన్నప్పటికీ కూడా దేవుడు వారి పట్ల చూడడు అనమాట. వారి ఆలోచనలు ఆయన తలంచడు. ఇప్పుడు మనము దేవుని ఆశ్రయించిన వారు, మనం ఏ పనిలో ఉన్నా, ఏదైనా ఆపదలో ఉన్నప్పుడు ఇది నా కుమార్తె, తిన నా కుమార్తె, నా కుమారుడు కాబట్టి నేను వాళ్ళకి సహాయపడాలి. ఏదైనా సమస్య వచ్చినప్పుడు దేవుడు మనల్ని గుర్తు చేసుకుంటాడు. కానీ భక్తిహీనులను ఎలా ఉంచుతాడు దేవుడు? వారు ఏ పరిస్థితిలో ఉన్నా, వాళ్ళు సంతోషంలో ఉండొచ్చు, దుఃఖంలో ఉండొచ్చు, ఎలా అయినా ఉండొచ్చు, కానీ ఆయన వారిని లక్ష్య పెట్టడు. మరి అట్టి రీతిగా నా పట్ల ఉండొద్దు అని చెప్పి దావీదు ప్రార్థన చేస్తున్నారు. నీవు భక్తిహీనుల్ని లక్ష్య పెట్టవు కదా, మరి అలా నా పట్ల ప్రవర్తించద్దు. వారేమవుతారు? ఇక్కడ ఐదో వచనంలో చూస్తే మరి యెహోవా కార్యములను వారు లక్ష్య పెట్టరు, ఆయన హస్తకృత్యములను వారు లక్ష్య పెట్టరు. కావున ఆయన వారిని వృద్ధిపరచక నిర్మూలము చేయును. మరి వాళ్ళు ఎలా అయితే దేవుణ్ణి పట్టించుకోరో, దేవుని యొక్క ఆశ్చర్య కార్యాలు అంటే ఆయన మేలు చేసినా కూడా తిరిగి మర్చిపోయి మరల వాళ్ళ జీవితంలో మామూలుగా ఉంటారు. అంటే ఆయనకి కృతజ్ఞత తెలపరు, లేదా ఆయన సన్నిధికి రావాలని వాళ్ళు ఆశపడరు. మరి దేవునికి విరుద్ధంగా తిరిగి వాళ్ళ జీవితంలోకి వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. ఆయన చేసిన మేలుని వాళ్ళు తలంచరు. మరి అ- అలా ఉన్నప్పుడు దేవుడు ఏం చేస్తాడండి? వారిని వృద్ధిపరచక నిర్మూలము చేయను. వారి జీవితంలో అభివృద్ధి ఉండదు, వాళ్ళు నిర్మూలం అవుతారు. మరి అలా కాకుండా నన్ను ఎలా ఉండమని, నన్ను ఎలా ఉంచమని అడుగుతున్నారు? యెహోవా నా విజ్ఞాపన ధ్వని ఆలకించి ఉన్నాడు, ఆయనకు స్తోత్రము కలుగును గాక. యెహోవా నా ఆశ్రయము, నా కేడెము, నా హృదయము ఆయన యందు నమ్మిక ఉంచెను గనుక నాకు సహాయము కలిగెను. హల్లెలూయా. మరి ఇక్కడ ఒకటే చెప్తున్నారు, భక్తిహీనులైతే నీ తట్టు తిరగరు కాబట్టి వారిని నిర్మూలం చేసినట్టు, వారి తట్టు నీవు ప్రవర్తించినట్టు నా తట్టు ప్రవర్తించద్దు. ఎందుకంటే నా హృదయము నీ అందే నమ్మిక ఉంచి ఉన్నది. మరి బయట అన్యులుగా ఉన్న వారికి, లోకంలో ఉన్న వారికి మనకి తేడా ఏముండాలండి? మరి మనుషులను ఆశ్రయించి మనుషుల మీద నమ్మకం పెట్టుకునేవారుగా కాదు, కానీ దేవుణ్ణి ఆశ్రయించి ఆయన యందే నమ్మిక ఉంచేవారిగా మనము ఉండాలి. కావున నా హృదయము ప్రహర్షించుచున్నది, కీర్తనలతో నేను ఆయనను స్తుతించుచున్నాను. యెహోవా తన జనులకు ఆశ్రయము, ఆయన తన అభిషిక్తునికి రక్షణ దుర్గము. హల్లెలూయా. మరి ఎప్పుడైతే మనము ఆయన ఆశ్రయిస్తామో, ఆయనే మన ఆశ్రయదుర్గంగా ఎంచుకుంటామో, అప్పుడు మనకి ఆయన ఏం చేస్తాడు? మొదటిగా సహాయము కలిగి చేసే దేవుడై ఉన్నాడు. మొదటిగా ఆయన చేసే కార్యం.